హ్మ్.
ఈ మధ్యనకి కొంచెం తగ్గించారు.
అంటే పొత్తు ప్రకటించక ముందు కూడా కొంతమంది కాపు పెద్దలతో కూర్చున్నట్టు యాభై స్థానాల వరకు అడుగుదాం అనే ఆలోచన చేశారు అనేది.
లేదు లేదు, ఫస్ట్ నుంచి వాళ్ళు fifty percent power fifty percent సీట్లు అనే చెప్తున్నారు. ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు, హరిరామ్ జోగయ్య కూడా అంతకుముందు రాసింది అదే కదా, ఎనభై ఐదు స్థానాలు చెయ్యి, ఎనభై ఏడు అనినే కదా చెప్పింది ఆయన కూడా.
హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళు from the beginning fifty fifty అని చెప్తున్నారు.
హ్మ్.
ఈ మధ్యనకి ఇంకా ఈయన సర్దుకుపోతున్నాడు కాబట్టి ఈయన ఏ పదిహేనుకు ఇరవైకో సర్దుకుపోతాడని ఈ మధ్యన కాపు సంఘాలంటూ కొంతమంది కూర్చుని వీళ్ళు అరవై అన్నాడు అని చెప్తున్నారు.
హ్మ్. అవును. అంటే మొదటి నుంచి ఈయన ఈ మాట అనేవారు. గౌరవప్రదమైన పొత్తు, గౌరవప్రదం. అంటే ఈయన మనసులో గౌరవప్రదం అంటే వన్ బై థర్డ్ అనేనా?
అంతే కదా, ఇప్పుడు అర్థమవుతుంది అది.
అది మరి ఎందుకు? అది ఇప్పుడు అంటే ఎందుకు అది ఇన్ని రోజులు ఇన్ని ఇన్ని సార్లు చంద్రబాబు గారిని కలిశారు, లోకేష్ని కలిశారు, మొన్న నవశక్తి దాంతో పెద్ద మీటింగ్ పెట్టారు యువగళం ముగింపు సభలో. ఎక్కడ ఎందుకు మాట్లాడలేదు?
వాళ్ళకి చెప్పుంటారు, మనకి చెప్పలేదు అంతే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఆ ముక్క చెప్పిన తర్వాత అక్కడ ఇతను ఏంటంటే పొత్తు ధర్మంలో ఓ రకంగా విపరీతమైనటువంటి రెస్పెక్ట్ తెలుగుదేశానికి ఇచ్చాడు.
హ్మ్.
ఇతను ఎక్కడా తెలుగుదేశాన్ని డిఫేమ్ చేయలేదు, పైగా తను తిట్టించుకున్నాడు అందరితో.
హ్మ్.
మనమైనా తిట్టుకున్నాం కదా, ఏంద్రబాబు ఎవడైనా పార్టీ అన్నటువంటి వాడు నువ్వు గనక నేను చెప్పినట్టు వినకపోతే తెలుగుదేశంగా తిడితే గనక నిన్ను వైసీపీ ముద్రేస్తాను, వైసీపీ కోవర్ట్ అంటాను, ఇట్లాంటి మాటలు ఏంటని అనుకున్నావా లేదా?
అవును.
ఎందుకంటే ఏ నాయకుడు తన పార్టీని ఇంతకుముందు బీజేపీ చేసింది, కమ్యూనిస్టులు చేశారు, శాంతం బానిసలాగా మార్చేస్తున్నాడు అన్నంత చిరాకు పుట్టింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే ఒక నాయకుడిగా మనం ఎప్పుడు అట్లా చూడం.
హ్మ్.
అది ఈవెన్ బీజేపీ అయినా హరిబాబు లాంటోడైనా సరే అది ఎట్ట చేస్తావు ఇది ఎట్ట చేస్తావు అని అడిగారు తప్పించి పొత్తుల్లో ఖచ్చితంగా పొత్తుకు బాగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి అడుగుతా కావాల్సింది తీసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఈయనేంద్ర శాంతం అసలు వాళ్ళు ఇచ్చింది తీసుకుందాం అన్నట్టున్నాడు అనేటువంటి స్టేజ్లో వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈయన బయటకంటే పొత్తు ధర్మాన్ని కిందన అట్లాంటి పరిస్థితి రాకుండా వాళ్ళ దగ్గర మాత్రం అది చెప్తున్నాడు అన్న విషయం ఇప్పుడు బయటపడుతోంది.
హుహు. హ్మ్.